రామగుండం పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు ఈదునూరి హరిప్రసాద్ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. రామగుండం పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు ఈదునూరి హరిప్రసాద్ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా హరిప్రసాద్ మాట్లాడుతూ రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సేవా కార్యక్రమాలను స్ఫూర్తిగా తీసుకొని సమాజంలో ఖచ్చితంగా మంచి చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. ఇందుకు సహకారం అందించాలని స్థానిక వాస్తవ్యులు ఇమ్మిడిశెట్టి శివాని కోరగా M B B S M D general physician doctor Rajendra Prasad మరియు కంటి వైద్య నిపుణులైన భవ్యాన్ని కల్పించగా వెంటనే స్పందించి సమాజం పట్ల సేవా దృక్పథంతో సంబంధిత పరీక్షలు నిర్వహించి ఉచిత వైద్యాన్ని అందించి ప్రజలకు తోడ్పాటును అందిస్తున్న డాక్టర్లకు మరియు వారి సిబ్బందికి ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన వారి యొక్క సలహాలు సూచనలు తెలియచేసిన Congress party Ramagundam corporation floor leader Mahankali స్వామికి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం కృషి చేసిన నా తోటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ మరియు ప్రజలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నానని తెలిపారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ యొక్క కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రామగుండం పట్టణ బీసీ సెల్ అధ్యక్షులు సాధు రమేష్ పటేల్, అంతర్గాం మండల Congress party working president Singam Kiran Goud తదితరులు పాల్గొన్నారు.
సోదరుడు రామగుండం పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు హరిప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఒకటో డివిజన్కు సంబంధించి ఒక ఫిజిషియన్ అలాగే ఒక కంటి డాక్టర్ను తీసుకొచ్చి ఇక్కడ ఉన్న పేద ప్రజలందరికీ కూడా ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారిని ప్రత్యేకంగా గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి పక్షాన అభినందిస్తా ఉన్నాం. గౌరవ డాక్టర్లు కూడా మా గోదావరిఖనికి చెందిన వారే, చాలా రోజుల నుంచి గోదావరిఖనిలో ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. పేదవాళ్లకు ఉచితంగా వైద్యం అందించాలనే సంకల్పంతో వారు ఇక్కడికి వచ్చి వారి సమయాన్ని కూడా కేటాయించి ప్రత్యేకంగా ఇంత శ్రమ తీసుకొని వచ్చినందుకు డాక్టర్లు ఇద్దరికీ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాం. ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన సోదరుని ఏదైతే ఈరోజు ఈ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసిందో ఈ హౌసింగ్ బోర్డు కాలనీకి సంబంధించిన పేద వాళ్ళందరూ కూడా మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, చిన్నపిల్లలు ఎవరికి కంటి సమస్యలు వచ్చినా లేకపోతే ఫిజిషియన్ కు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా గౌరవ సోదరుడు రాజేంద్ర ప్రసాద్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. వారు కూడా వైద్య పరీక్షలు చేసి ఉచితంగా మందులు పంపిణీ చేసేందుకు వాళ్ళు నిర్ణయం తీసుకోవడం చాలా అభినందనీయం. ఇలాంటి కార్యక్రమాలు తప్పకుండా అన్ని డివిజన్లలో ఏర్పాటు చేసే విధంగా గౌరవ ఎమ్మెల్యే గారు ఆలోచన చేస్తా ఉన్నారు. దాని ప్రకారం ఇప్పుడు కొత్తగా ఏర్పాటైన అరవై డివిజన్లలో కూడా ఈ కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేసి పేద ప్రజలకు ఉచితంగా వైద్యం అందించేందుకు మేమందరం కూడా సంకల్పంతో ఉన్నామనేది సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ వచ్చిన వారందరికీ కూడా పరీక్షలు చేసి ఉచితంగా మందులు ఇప్పించండి.
పూర్తిగా ఏదైనా పేదవారుండి తప్పకుండా కంటి పరీక్షలు చేయించుకున్న వారికి వాళ్ళకు కొంచెం ఎకనామికల్గా బ్యాక్వర్డ్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు తక్కువ డబ్బుతోటి ఆపరేషన్ చేసేటందుకు కూడా మీరు ఆలోచన చేయాలని చెప్పేసి కూడా ఈ అభ్యర్థిస్తా ఉన్నాం. అలాగే గౌరవ రాజేంద్ర ప్రసాద్ గారు కూడా చాలా రోజుల నుంచి అక్కడ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు కళ్యాణ్లో. వారు కూడా ఎవరికైతే ఈ ఫిజిషియన్కు సంబంధించిన సమస్యలు ఉన్నాయో వాటి మీద ఏమైనా టెస్టులు ఉంటే కూడా కొంచెం ఫ్రీగా చేసి, ఎందుకంటే హౌసింగ్ బోర్డు కాలనీ అనేది ఇది ఒక are and are village లెక్క. ఇది రామగుండం నుంచి వచ్చి ఇక్కడ ఉంటా ఉన్నారు, చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు. వాళ్ళకు సర్వీస్ చేస్తే భవిష్యత్తులో మనం కూడా ఆరోగ్యంగా ఉంటాం అనేది ఒకటి ఆలోచన చేసి వీరందరికీ కూడా సహాయం చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సోదరుడు హరిప్రసాద్ను ప్రత్యేకంగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాం. డాక్టర్లకు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
ఈరోజు మనము mega general and eye camp Makkan Singh Raj Thakur గారి సూచన మేరకు హరిప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ రామగుండం విలేజ్ రామగుండంలో నిర్వహిస్తున్నాము. కావున ఈ అవకాశాన్ని ప్రజలు, ఇక్కడ ఉన్న ప్రజలు ఉపయోగించుకోవాలని మేము కోరుతున్నాము. ఇందులో భాగంగా free medical test and free medicines మనము పేషెంట్ యొక్క కండిషన్ బట్టి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. అలాగే మనం కంటి పరీక్షలు ఉచితంగా చేసి ఆపరేషన్స్ కూడా ఉచితంగా అవసరం ఉన్న వాళ్ళకి చేయడం జరుగుతుంది. అండ్ అద్దాలు అవసరం ఉన్న వాళ్ళకి చాలా తక్కువ ప్రైస్లో మనం అద్దాలు కూడా ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రజలు ఉపయోగించుకోవాలని కోరుతున్నాం. Thank you.
ఈరోజు మరి ప్రజల సౌకర్యార్థం రామగుండం పట్టణంలోని హౌసింగ్ బోర్డులో మరి మన అందరి మా అందరి ప్రియతమ నాయకులు రామగుండం ఎమ్మెల్యే గౌరవ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, అదేవిధంగా మనాలి ఠాకూర్ గార్ల సూచన మేరకు మరి ఇక్కడ మేఘా ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క మెడికల్ క్యాంప్ కోసం ముందుగా మరి వాస్తవ్యులైనటువంటి ఇమ్మిడిశెట్టి శివగారిని సంప్రదించగా, శివన్న మరి ఇక్కడ మా ప్రజల యొక్క సౌకర్యార్థం ఇక్కడ ఒక మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయించాలి, మీకు మరి హాస్పిటల్ ఫీల్డ్లో పరిచయాలు ఉన్నాయి కాబట్టి మీరు డాక్టర్ గారితో మాట్లాడి పెట్టించాలని చెప్పేసి కోరగా వెంటనే స్పందించిన శివగారు మరి doctor Raja M D physician doctor Rajendra Prasad sir గారిని, అదేవిధంగా కంటి డాక్టర్ అయినటువంటి భవ్యశ్రీ మేడం గారిని కమ్యూనికేట్ చేసి వాళ్ళిద్దరిని కూడా మరి అన్న వీళ్ళిద్దరు కూడా ప్రజాసేవలో ముందుంటారు, ఖచ్చితంగా కూడా మీకు సహకరిస్తారని చెప్పేసి వాళ్ళ యొక్క నంబర్లు ఇచ్చి మాకు కాంటాక్ట్ చేయడం జరిగింది. వారికి శివగారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వెంటనే ఒక క్షణం కూడా ఆలస్యం చేయకుండా మరి మేము మీ యొక్క శిబిరానికి ఖచ్చితంగా వచ్చి ప్ర ప్రజలకు మేము సేవలు అందిస్తామని చెప్పేసి ముందుకు వచ్చిన డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారికి, అదేవిధంగా కంటి డాక్టర్ భవ్యశ్రీ మేడం గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ యొక్క రామగుండంలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ యొక్క ఉచిత వైద్య శిబిరాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ మరి ఇందుకోసం సహకరించిన మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు, నా తోటి మిత్రులు, శ్రేయోభిలాషులు, ఒకటో డివిజన్ ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
రాజేంద్ర ప్రసాద్, జనరల్ ఫిజిషియన్, గోదావరిఖని. మాది శ్రీ శ్రీనివాస జనరల్ అండ్ ఐ హాస్పిటల్. ఆ, శివగారు, శివని మేము సంప్రదిస్తే అన్న హరిప్రసాద్ గారు నంబర్ ఇచ్చారు. సో మన రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆదేశానుసారం ప్రకారం ఆ, హరిప్రసాద్ గారి అన్న ఆధ్వర్యంలో మనం ఈ మెగా క్యాంప్ రామగుండంలో ఆ, నిర్వహించబడుతుంది. సో కాబట్టి దీన్ని అందరూ ప్రజలు కంపల్సరీ సద్వినియోగపరచుకోవాలని మా యొక్క మనవి. ఈ మెగా క్యాంప్లో నేను డాక్టర్ జనరల్ ఆ, డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ జనరల్ ఫిజిషియన్తో పాటు కంటి డాక్టర్ అయిన డాక్టర్ భవ్య గారి సేవలు రామగుండం యొక్క ప్రజలు వినియోగించుకోవాలని మా యొక్క విన్నపం.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.